ఒక ఆవిడ, అంటే మీకు అర్థం అవడం కోసం ఇది ఒకటే చెప్పేసి ముగిస్తాను. ఒక ఆవిడ మంచి భక్తురాలు, ఎప్పుడు ఆవిడ స్టోరీలు వింటూ ఉండేదాన్ని, ఎప్పుడు మరి నచ్చిన మంచి ఆత్మీయులు వింటూ ఉండేదాన్ని టీవీలో. అయితే ఆవిడ రోజు కూడా వాక్యం చెప్పేసిన తర్వాత ప్రత్యేకంగా ప్రార్థన చేసుకునేదంట. ప్రభువా, ఈరోజు ఏమైనా సరే పొరపాట్లు చేసామా, తప్పులు చేసామా అనేసి అడుగుతూ ఉండేదంట. ఆవిడ పేరు రాజేశ్వరి. వాళ్ళు చిన్ని బొట్టు పెట్టుకుంటారు రాజశ్యమ్మలు, కానీ భక్తిగా ఉంటుంది ఆవిడ. తర్వాత తీసేశారులేండి, టీవీల్లోకి వస్తామా అని వస్తుంటే అందరూ బొట్ల కోసం అడుగుతున్నారని తీసేశారు. అయితే అలాంటి పరిస్థితుల్లో ఆవిడ అడుగుతూ ఉందంటండి, ప్రభువా మరి సేవకురాలు అన్నమాట అండి. అడుగుతూ ఉంటే యేసు ప్రభు వారు వచ్చి ఇలా నిలబడితే, ఆయన షర్ట్ లేకుండా నిలబడితే గట్టి కర్ర తీసుకొని కొడుతుందంట ఆవిడ. దెబ్బ కొట్టడం ఏడవడం, దెబ్బ కొట్టడం ఏడవడం. బాబోయ్, అసలు దర్శనాన్ని చూడలేకపోయిందంట. ఇదేంటి యేసు ప్రభు వారిని కొట్టడం ఏంటి ప్రభువా, యేసు ప్రభు వారిని కొట్టడం ఏంటి, అదేం పని నాకు అసలు నేను కొట్టడం ఏంటి అనేసి అడిగితే అప్పుడు ఒకసారి గుర్తు చేశాడంట దేవుడు. ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో ఒక పని మనిషి ఉండేవాడు అంటండి, కొంచెం పిచ్చవాడు, ఎర్రివాడు అంటండి. కొంచెం మరి చాలా జాగ్రత్తగా ఉండాలిగా మనం, మనకు తెలియదు కదా మన ప్రవర్తన ఎలా ఉంటాయో మనకి తెలియదు. కొంచెం ఎర్రిగా ఉండేవాడంట. వాళ్ళకి ఒక కారు ఉండేదంటండి. ఆ కారుని కడగడానికి, మరి కారు కడగడానికి ఉంటాయి కదండి, అయ్యో ఉంటాయి కదా, అవి వేసి కడుగుతారు. అయితే వీడికి అదొక పిచ్చి అనమాట అండి. అయితే అమ్మగారు ఒకసారి సరఫ్ ప్యాకెట్ ఇవ్వండి అన్నాడంట. ఫ్రెండ్స్ వచ్చారంటండి, మాట్లాడుతున్నారు. వాళ్ళతో మాట్లాడతా ఎక్కువ మాట్లాడడానికి ఇష్టం లేక ఆవిడ, ఎందుకురా మ్యాట్లోనే కదండి ఉతుకుతానండి అన్నాడంట. ఏమిటంట, మ్యాట్లోనే ఉతుకుతాను అన్నాడు. సరే అని చెప్పి సరఫ్ ఇచ్చారంటండి. ఇస్తే వీడేం వీళ్ళతో మాట్లాడి, గెస్ట్లు వచ్చారు, మాట్లాడి బయటకు వచ్చేసరికి కారు నిండా బుజురు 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 ఉందంటండి. అది మంచి కారు అంట, అసలు సరఫ్ పెట్టకూడదు దానికి. ఏమండి ఈవిడికి ఎలా అనిపించింది, ఛీ అస్సలు పనికి మాలోడ, చెప్పినా అవి అర్థం కావు నీకు, చెప్తానే ఉన్నా కారుకు పెట్టకూడదంటే కాదు మ్యాట్లకి అన్నావు కదా అనేసి సీరియస్గా లోపలికి వచ్చిందంట. ఆవిడ కొట్టలేదు, సీరియస్గా లోపలికి వచ్చిందంట. అంతే. ఆ మాటకి ఏంటంటండి, చాలా జాగ్రత్త. మనం మాట్లాడే మాటలో ఇష్టం వచ్చినట్టు పనికి మాలినోళ్ళు, లేకపోతే అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం కదా. ఏమండి, పనికి మాలిన వాడా అంటే పరలోక రాజ్యం వెళ్ళవంటండి. అర్థమవుతుందండి అందరికీ? పనికి మాలినోడా అని చక్కగా రొటీన్గా అలవాటు ఉంటుంది. వ్యర్థుడా అంటే పనికి మాలినవాడా అని అర్థం. ఎవరినైనా సరే ఏమనకూడదు, వ్యర్థుడా అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. వ్యర్థుడా అని చెప్తే నరకానికి వెళ్తామంటాను. చాలా జాగ్రత్త. ఎదట వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, వాళ్ళు భేదోళ్ళైనా నీకుంది ఇచ్చు, పంచిపెట్టుకో, నీకే ఆశీర్వాదం వస్తాయి. భేదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు అంటాడు, పంచిపెట్టుకోవడానికి అవకాశం అది. మా చిన్నమ్మ అంటా ఉండేది ఎప్పుడు కూడా, అమ్మ మీ ఏరియాలో ఎంత మంచియో, మాకు ఇంత కూర మిగిలితే అది అవతల పడేయడం తప్ప మనకి ఏంటండి, మనం పంచిపెట్టుకుంటే ఏమవుద్ది, ఆశీర్వాదాలు వస్తాయి. అవునా కదా? మాకు ఇక్కడ బీరకాయలు ఆనపకాయలు ఇవన్నీ కాస్తా ఉంటే బండి నిండా లగేజ్ పెట్టుకుని వెళ్ళి అందరికి పంచిపెట్టేవాళ్ళం. ఏమండి, పెద్ద లగేజ్ అది, నార్మల్ కాదు. అప్పుడు ఏంటి అంటే ఇక్కడ 5 రూపాయలే ఎంతో ఉండేదండి ఆనపకాయ. ఇది అన్నీ ఎందుకు వచ్చినాయి, మంచిగా ఉన్నాయి కదా అని తీసుకెళ్ళి పంచిపెట్టేవాళ్ళం. నా కల్లోనంటండి 50 రూపాయలు వేస్తున్నారంటండి. దేవుని స్తోత్రం చెప్దాం. ఎంత వీళ్ళ కాయలకి, మా కాయలకి ఎంత పడుతుందంటండి? 50 రూపాయలు. ఊరికనే పంచిపెట్టాం అనుకుంటాం మనం. ఏమండి, పాలు అందరూ సంతోషపడుతూ ఉంటారు కదా, మామూలుగా ఇస్తూ ఉంటే అన్నయ్య వాళ్ళకి ఎట్రా వద్దన్నయ్య డబ్బులు వద్దనేసి అంటే, నా కల్లో ఆ పాలు పలచగానే ఉన్నాయి, కానీ స్టవ్ మీద పెట్టగానే ఇంత వెన్న ముద్ద వచ్చిందంటండి. అదంటది సరు అంటది, కేంద్రానికి పోతే కాదు పంచి పెడితే. ఏమండి, దేవుని సేవకులు అందరూ కూడా సంతోషపడితే ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తే అప్పుడు వెన్న ముద్ద తయారవుద్ది, అంతేలే. ఏమండి, అవునా కాదా? మనకు వచ్చేది ఎంత? 50 రూపాయలు వేస్తున్నారు మహా అయితే. 60 వేసేవాళ్ళు మళ్ళీ 50కి చేశారు. మేము పోయామండి వెళ్ళిపోండి అని చెప్తున్నాం. ఏం చెప్తామండి ఏమండి? కాబట్టి అందరూ పెరుగు మంచి పెరుగు అంటే వేసుకు తింటే ఎంత బాగుంటుందండి, అవునా కదా? కాబట్టి ఏంటంటే పంచి పెట్టుకోవడం దాచుకున్న ధనం. మీరు ఒకవేళ కన మీ బ్యాంకుల్లో ఉంచుకుంటే మీరు తినలేరేమో, కానీ మీరు గన పంచి పెట్టుకున్నది ఏదైనా ఉంటే నీ మంచంలో ఉన్నప్పుడు కంపల్సరిగా దేవుడు ఏం చేస్తాడు, దాన్ని ఇస్తాడు. మంచి సమరేయుడి కోసం నిన్ను వలె నీ పొరుగు.